हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, ये जो वीडियो पे आप बकरा देख रहे हैं, ये पूरा बकरा बेचना चाहते हैं। अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। <clears throat> सो ये लाइव वेट चालीस के जी तक लाइव वेट लग रहा है, तो बार्गिन भी चलता है, आपको इनसे कॉल कर सकते हैं आप। सो नेल्लूर जुड़पी का पूरा हैवी साइज़ का बकरा है। हैवी साइज़ मीन्स ये ईच वन लाइव वेट आके forty five to fifty kgs का अंदर का लाइव वेट जानवर आता, पूरा पचास पर एक बकरा है भाई। और एड्रेस आके ये आंध्र प्रदेश प्रकाशम डिस्ट्रिक्ट संतनूतलपाడు तालुक लक्ष्मीपुरम विलेज से ये पूरा पचास पर एक बकरा है। चालीस पर पाँच से पचास केजी का लाइव वेट का जानवर है भाई। फार्मर का नंबर टाइटिल का पास नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనకు ఈ నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి యాభై ఒక్క పొట్టేలు అనేటివి ఉన్నాయండి. లైవ్ వెయిట్ బరువు ప్రకారంగా చూసుకుంటే నలభై ఐదు నుంచి యాభై కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేలు ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా సంతనూతలపాడు మండలం లక్ష్మీపురం గ్రామం నుంచి ఈ యాభై ఒక్క పొట్టేళ్ళు నలభై ఐదు యాభై కేజీల బరువుతోటి ఒక్కొక్క పిల్ల ఉందనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఒక మంచి ధరకు ఒక మంచి బేరంతో ఇవి మీకు రావచ్చు. జత వచ్చేసి ముప్పై ఎనిమిది వేలుగా బేరం చెప్తున్నారండి. Thirty eight thousand asking price. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఒక మంచి బేరంతో మంచి ధరకి మీకు వస్తాయి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ముప్పై ఎనిమిది వేలుగా జత అనేది చెప్పినారండి. నలభై ఐదు యాభై కేజీల బరువు అనేది.